ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉండి ఆ అప్పు మీకు ఎంతకాలానికి తిరిగి రాకపోతే ఆ పాతబడిపోయినటువంటి అప్పు వసూలు చేసుకునేందుకు ఒక చక్కని తంత్రాన్ని చెప్తాను. ఈ తంత్రాన్ని అనుసరించి మీరు మీ డబ్బుల్ని వసూలు చేసుకోవచ్చు. ఆదివారం రోజు మీరు ఉదయం లేవంగానే స్నానాదులన్నీ కానించేసి శుభ్రపడిన తర్వాత సూర్యోదయానికి పూర్వమే ఒక తెల్లటి పేపర్ తీసుకొని ఆ తెల్లటి పేపర్ని పసుపును కొంచెం నీళ్ళేసి ఆ పసుపు నీళ్ళని ఒక ఇంకులాగా కలుపుకొని, దానిమ్మ పుల్ల ఉంటుంది కదా, దానిమ్మ చెట్టు పుల్లని మనం పెన్సిల్ లాగా చెక్కుకొని ఆ పెన్సిల్ దాన్ని అద్ది, అంటే ఆ పసుపు ఇంకులాగా చేసుకున్నటువంటి పసుపులోకి అద్ది ఆ తెల్లటి పేపర్ మీద మీకు అప్పు ఇవ్వవలసినటువంటి వ్యక్తి లేదా వ్యక్తుల పేర్లు రాయాలన్నమాట. ఈ వ్యక్తుల పేరు రాసేటప్పుడు వాళ్ళు డబ్బులు మీకు ఇవ్వాల్సింది వడ్డీతో సహా తిరిగి ఇచ్చినట్టు, ఆ డబ్బుని మీరు అంతా తీసి పెట్టుకున్నట్టుగాను మీరు ఊహించుకుంటూ, అలాగే ఆ శక్తికి అంటే ప్రకృతి శక్తిని మీరు వాళ్ళు వెనక్కి ఇచ్చేలాగా చేయాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే ఇచ్చినట్టుగా ఊహించుకుంటూ ఈ పేర్లు రాయాలన్నమాట. పేర్లు రాసిన తర్వాత దాన్ని చుట్టాలి, అంటే ఆ పేరును ఒక పేపర్ను చుట్టాలన్నమాట. గుండుగా చుట్టిన తర్వాత దాని మీద ఒక కాటన్ దారం కట్టాలి. కాటన్ దారం కట్టిన తర్వాత కొంచెం పసుపు తీసుకొని ఒక గ్లాసులోకి నీళ్ళు వేసి ఆ పసుపు నీళ్లు బాగా పచ్చగా అయ్యేటట్టుగా పసుపు నీళ్లు చేసి ఆ పసుపు నీటిలో దీన్ని ముంచాలన్నమాట. ఈ క్రియ చేస్తున్నంతసేపు వాళ్ళు మీకు డబ్బులు ఇచ్చినట్టు మీరు తీసుకుంటున్నట్టుగా అనేటువంటి సంకల్పాన్ని చేసుకుంటూ మీరు ఆ నీటిలో, ఆ వాటర్లో, అంటే మీరు ఏదైతే పసుపు కలిపినటువంటి పసుపు నీటిలో ఈ రోల్ మీరు చేసుకున్నటువంటి పేపర్ రోల్, అంటే మీకు అప్పులు ఇవ్వాల్సినటువంటి వాళ్ళ పేరు రాసుకుంటారు కదా, ఆ రోల్ని మీరు ముంచాలన్నమాట. ముంచి దాన్ని పక్కన పెట్టి తీసుకెళ్ళి బయటకు వెళ్ళిన తర్వాత ఒక చిన్న ఏదన్నా ఒక ప్లాస్టిక్ కవర్లో కానీ లేకపోతే ఒక డబ్బీలో కానీ పెట్టుకొని బయటకు తీసుకెళ్ళి ఒక మంచినీళ్ళు, అంటే ఒక చెరువులో కానీ, మురికి నీళ్లు పారే దాంట్లో కాకుండా మంచినీళ్ళు ప్రవహించేటువంటి చెరువులో కానీ లేదా నదిలో కానీ, చెరువులో మంచినీళ్ళు ఉంటాయి కదా అలాంటి చెరువులో కానీ లేదా ప్రవహించే మంచినీళ్ళు ప్రవహించే నదిలో కానీ దాన్ని నిమజ్జనం చేసి రండి. నిమజ్జనం చేసి కొంత దూరం వచ్చేంత వరకు వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసి ఇంటికి వచ్చి మీ పనులు చేసుకోండి. ఈ విధంగా మీరు 5 ఆదివారాల పాటు చేస్తే మీకు రావాల్సినటువంటి అప్పు, అంటే ఇరుక్కుపోయిన అప్పు, చాలా కాలంగా రానటువంటి డబ్బు మీకు తిరిగి మీ చేతికి అందుతుంది. నేను మరో వీడియోతో మళ్ళీ మంచి తంత్ర విషయంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.